అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకైతే ఆ శుభవార్త అందుతుంది. మీరు మీ సహకారాన్ని నిర్వహిస్తారు. పనిలో మీకు స్వేచ్ఛ అనేది ఈ రోజు లభిస్తుంది. భాగస్వామ్య అనుభూతి కనిపిస్తుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు లభిస్తాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. ఈ రోజు రాష్ట్రాలలో అన్ని రకాలుగా మెప్పును పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు కూడా ఆరోగ్య విషయంలో కూడా యోగా, వ్యాయామం, ధ్యానం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు అందుకుంటారు. ఈరోజు సృజనాత్మకతగా పనులు చేయాలి అనేటటువంటి ఆలోచన ప్రారంభిస్తారు. ఏదైనా పనులు ఆగిపోయి ఉంటే, ఆటంకాలు వస్తూ ఉంటే వాటిని కూడా పూర్తి చేయగల సామర్థ్యం ఈ రోజు కలిగి ఉంటారు. బంధువులతోటి ఉన్న తేడాలను తొలగించుకోవాలి అనే ఆలోచన ఈ రోజు వస్తుంది. కొంత పనుల బిజీగా ఉండడం అనేది ఈ రోజు జరుగుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు రాశివారు హార్డ్ వర్క్ చేయటం వల్ల మాత్రమే మంచి ఫలితాలను సంపాదించుకోగలుగుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. ఈ రోజు నాయకత్వ సామర్థ్యం అనేది మీలో పెరిగిపోతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు రాశివారు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులైతే చక్కని విజయాన్ని అందుకోగలుగుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు కూడా జరుగుతాయి. ఈ రోజు భావోద్వేగాలను నిర్ణయించటం మానుకోవాల్సి ఉంటుంది. పనిచేసే విధానాన్ని మార్చండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. ఈ రోజు సామర్థ్యం అయితే పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశి వారి మంచి సమయం అనేది ప్రారంభమైనది. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధించుకోగలుగుతారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేసే సమయం ఇది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా ముఖ్యమైన వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత అయితే ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే చేయటం వల్ల మరియు మెరుగైన ఫలితాలు అనేవి అందుకుంటారు. ఆగిపోయిన పనులు చేయాలి అనే ఆలోచనను కొనసాగించడం అనేది ప్రారంభిస్తారు. మీకు ఒక వ్యక్తి సహకారం కూడా అందుతుంది. సుదూర ప్రయాణం వల్ల కూడా ప్రయోజనం పొందగలుగుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. తెలియని వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా మనసు యొక్క ఇబ్బందులు అనేవి తొలగించడం అనేది జరుగుతుంది. ఇక పని పెరిగిపోతుంది. ప్రేమికులకైతే శుభవార్త అందుతుంది. సుఖాలు కూడా పెరుగుతాయి. మరియు ఉన్న ఆటంకాలు తొలగించబడతాయి. ఎవరు కూడా ప్రేమకు అడ్డు ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ప్రేమకు అడ్డు తొలగించబడే అవకాశాలు అయితే ఉన్నాయి. వారి సమ్మతి పొందే అవకాశం కనిపిస్తుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఇక వివాహం కాని వారికి కూడా సంబంధాలు అనేవి కుదురుతాయి. ప్రజలతోటి మాట్లాడేటప్పుడు మృదుగా ప్రేమగా వ్యవహరించాల్సి ఉంటుంది. కోపాన్ని నియంత్రించాలి, జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. వృధా చేసిన చర్చలను నివారించాల్సి ఉంటుంది. సంకోచం అధిగమించబడుతుంది. ఈ రోజు రాష్ట్రాల్లో పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేస్తారు. ఇక ఖర్చులు అయితే పెరుగుతాయి వల్ల బిజీగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ రోజు రాష్ట్రాలు వివాహం కాని వారికి మంచి సంబంధాలు అనేవి రావడం అనేది ప్రారంభమవుతుంది. మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించాలి. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం ఉంటుంది. సంబంధాల్లో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకోవడం వల్ల ఆనందం ఇంకా పెరిగిపోతుంది. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. చక్కని మరి ఆరోగ్యం పొందటానికి యోగా వ్యాయామం చేయాల్సి ఉంటుంది. మరియు మందులను వేల ప్రకారం సేకరించాలి. అప్పుడు మాత్రమే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఇక ఎక్కువగా ఈరోజు కాఫీ టీలు తాగేటటువంటి పరిస్థితి నుండి బయటకు రావాలి. అటువంటి మరి విషయాలలో జాగ్రత్త తీసుకోకపోయినట్లయితే కనుక మీకు అనారోగ్య సమస్య అనేది పెరిగిపోయే అవకాశం ఉంది. కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పెరుగుతాయి. అజీర్ణ వంటి సమస్యలు ఎక్కువగా బాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటే పనులు చేస్తే మీకు ఖచ్చితంగా మేలు కలుగుతుంది. అవగాహనతో ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచడం జరుగుతుంది. ఈ రోజు బాధ్యతలు కొన్ని నెరవేర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం వల్ల ఈ రోజు మీకు మేలు కలుగుతుంది. సంబంధాలలో సహకారాన్ని నిర్వహించే ప్రయత్నాలు జరుగుతాయి. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామ్య అనుభూతి కనిపిస్తుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఈ రోజు రాష్ట్రాలు కొన్ని విషయాల గురించి మాత్రం ఎక్కువగా ఆలోచించాల్సి ఉంటుంది. తగిన చర్యలు తీసుకోవాలి. ఈ రోజు శత్రువుల మీద కూడా ఒక కన్ను వేసి ఉంచాల్సి ఉంటుంది. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉంటారు. లక్కీ సంఖ్య 40 మరి లక్కీ కలర్ అయితే గోధుమ. మరి ఈ రోజు పరిహారంలో కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయుట, అలంకరణ వస్తువులను సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.